ఉచితం, ఉచితం, ఉచితం. పూర్తిగా ఇరవై నాలుగు కర్మ విమోచన హోమాలు ఉచితం. హిమాలయాలలోని యతీంద్రులు అవధూతలచే మహామంత్రోపదేశం పొంది వారి గురు పరంపరలో దైవజ్ఞ శ్రీ గుణబ్రహ్మ సరస్వతి గారు అధర్వణ వేద దక్షిణాచార పద్ధతి ద్వారా పూర్వం వశిష్ఠ వాల్మీకాది ఋషులు చేసిన విధంగా ప్రతి శుక్రవారం విలువ కట్టలేని అమూల్యమైన ఇరవై నాలుగు హోమాలను ఏకకాలంలో ఒకే హోమగుండంలో గత ఇరవై నాలుగు సంవత్సరాలుగా లోక కళ్యాణం కొరకు కర్మ విమోచన హోమక్రియను చేస్తూ నమ్మి వచ్చిన నిజమైన భక్తులకు శ్రీ జగన్మాత కృపతో మంచి చేస్తున్నారు. ఇటువంటి హోమాలలో ఉచితంగా పాల్గొని కర్మ విమోచన పొందాలనే ఆసక్తి ఉన్నవారు కనీసం ఒక నెల ముందుగానే గోత్రనామాలను నమోదు చేసుకోగలరు. అడ్రస్: శ్రీ త్రిశక్తి పూజా మందిర్, తిరుపతి దగ్గర, రేణిగుంట, ఆంధ్రప్రదేశ్.
అందరికీ నమస్కారములు. నేను తిరుపతి పట్టణంలోని రేణిగుంట నుండి మీ గుణబ్రహ్మ సరస్వతి. ఈ వీడియో ద్వారా డిఎన్ఏ ఆస్ట్రాలజీ ప్రకారంగా ఒక జాతకాన్ని మనం పరిశీలించే విధానాన్ని కూడాను తెలియజేస్తున్నాను. మన దగ్గరికి కన్సల్టెన్సీ తీసుకుని వస్తున్నటువంటి వారికి కూలంకషంగా ఏ ఏ అంశాలని మనము పరిశీలిస్తామన్నది అన్ని తెలియజేస్తున్నాను. ఇది మీకు డైరెక్ట్గా మేము వచ్చిన వాళ్ళకి ఇవన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేయము, ఈ విధానంతో చేస్తామని. కొంతమంది అడుగుతుంటారు ఏమేమి చెప్తారండి మీరు అని, తెలివిగా వారికి ఇది ఉపయోగపడుతుంది. అదేవిధంగా మా దగ్గర ఆడియో క్లాసుల ద్వారా డిఎన్ఏ ఆస్ట్రాలజీని నేర్చుకుంటున్నటువంటి మా విద్యార్థులు కూడాను మనం ఏ విధంగా జాతకాన్ని పరిశీలించాలి అన్న అంశం కూడా ఈ వీడియో ద్వారా కొద్ది వరకు తేటతెల్లమవుతుందని నేను భావిస్తున్నాను. అదేవిధంగా యూట్యూబ్ ఛానల్లో కూడా కొంతమంది మన వీడియోలు చూసి డిఎన్ఏ ఆస్ట్రాలజీ పట్ల మక్కువ ఎక్కువయ్యి నేర్చుకుంటున్నటువంటి విద్యార్థులు కూడా ఉన్నారు. వారికి కూడా ఇది కొంతవరకు ఉపయోగపడుతుందేమని నేను నమ్ముతున్నాను. ఇక్కడ ఒక జాతకాన్ని మనము తీసుకున్నాము. ఇది ఉదాహరణ జాతకము. ఈ ఉదాహరణ జాతకంలో ఏ ఏ భావాల్లో ఏ గ్రహాలు ఏ నక్షత్రాలను తీసుకున్నాయి, ఆ భావము ఏ నక్షత్ర పాదచారంలో మొదలైంది అంటే భావ పాయింట్ ఏమిటని కూడా నేను ఇక్కడ పొందుపరచడం జరిగింది. దాన్ని మెల్లగా మీరు డేట్ ఆఫ్ బర్త్ కొడితేనే అన్ని విషయాలు కూడా వచ్చేస్తాయి. కానీ ఇలాంటి చార్ట్ మీకు రాకపోవచ్చు, మామూలు చార్ట్ వస్తుంది. కింద అక్కడ రాయడం కంటే కూడా దీంట్లో మనం అన్ని కూడా పొందుపరచడం జరిగింది. ఈ అబ్బాయి పుట్టినటువంటి సంవత్సరము పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది, ఇంకా మ్యారేజ్ కాలేదు, లేట్ మ్యారేజ్ అని కూడా చెప్పొచ్చు. మూడవ తారీఖున ఫిబ్రవరి మాసంలో పుట్టారు. రాత్రి పదకొండు గంటల ముప్పై మూడు నిమిషాలకి మన ఆంధ్రప్రదేశ్లోనే ఒక ప్రాంతంలో పుట్టడం జరిగింది.
వీరు మనల్ని అప్రోచ్ అయినటువంటి విషయం ఏమిటంటే, మాకు మా అబ్బాయికి ఉద్యోగం ఉంది, బ్రహ్మాండమైనటువంటి సంపాదన, కానీ ఇంతవరకు మ్యారేజ్కి వెళ్ళలేని పరిస్థితిలో ఉన్నాము, ఎందుకు మ్యారేజ్ కావటం లేదని అడిగారు. అందులో ఏమైనా స్ట్రాంగ్ అయినటువంటి కర్మ ఏమైనా ఉందా? మన డిఎన్ఏ ఆస్ట్రాలజీని నిరంతరం వాళ్ళు వింటున్నారు. తెల్లవారుతుంటే దాదాపు అన్ని వేళలా వాళ్ళ సమయం దొరికినప్పుడంతా కూడాను రోజుకి ఎనిమిది తొమ్మిది గంటలు వింటారంట. వాళ్ళు చెప్పిన విషయం మాటల్లో నాకు అర్థమైంది. అయితే ఇక్కడ మనం ఏం చేస్తామంటే, మొదట ఈ యొక్క చార్ట్లో అందరికీ తెలియడానికి నేను ఇక్కడ ఒక ప్రదర్శించడం ఏమిటంటే, డెమో ఎలా ఇస్తున్నానంటే, ఈ ఏడు విషయాల్ని మనం ఇందులో పొందుపరుస్తాం. తర్వాత దాని జాతకానికి వెళ్ళడం అనేది ఉంటుంది. ఇది మన జాతకం ఇలా పెట్టుకున్న వెంటనే తక్కువ కాలంలో వీటన్నిటిని పరిశీలించి మనము ఆన్సర్ ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఫోన్ అపాయింట్మెంట్లో కావచ్చు, లేదా డైరెక్ట్ అపాయింట్మెంట్ కానీ వచ్చినప్పుడు అప్పటికప్పుడే చార్ట్ వేసి చెప్పగలిగే అనుభవం మా గురువుల ద్వారా మేము పొందినాము. కాబట్టి దానికి పెద్ద సమయం కాదు, కానీ ఇక్కడ నేను ఎక్స్ప్లెయిన్ చేసేది కొద్ది సమయం తీసుకొని చెప్తాను. అంతసేపే నాకు మీరు కన్సల్టెన్సీ వాళ్ళని కొన్ని కొంతమంది కోరుతుంటారు, అది కుదరదు. ఎందుకంటే మా దగ్గర చాలామంది కన్సల్టెన్సీ కోసం ఎదురు చూస్తుంటారు, అందరికీ అవకాశం ఇవ్వాలి కాబట్టి. ఇందులో మాకు అనుభవం ఉంది కాబట్టి మేము చూసిన వెంటనే ఈ భావాలు స్ట్రాంగ్గా ఉన్నాయి, ఈ కర్మ బలం బాగుంది, ఇలాంటి కంజంక్షన్ కనబడుతుంది, ఐదు డిగ్రీల నుండి పది డిగ్రీల కంజంక్షన్ ఒకటి ఉంది, జీరో డిగ్రీ నుండి ఫైవ్ డిగ్రీ కంజంక్షన్ ఒకటి ఉంది, ఎవరిని ఎవరు ఇన్ఫ్లుయెన్స్ చేస్తుంటారు, ఆ భావం ఏ గ్రహ కర్మాధీశని కలిగింది, ఆ భావ అధిపతి ఎక్కడ వెళ్ళి కూర్చోన్నారు, ఆ అధిపతి ఏ ఏ భావాలకి ఆధిపత్యం వహిస్తారు, అప్పుడు ఆ గ్రహ కర్మ రిజిస్టర్ ఏంటి, ఇలాంటి విషయాలన్నింటి కూడాను మనం మెదడులో చకచక అనేసి క్యాలిక్యులేషన్ చేసి ఆన్సర్ ఇస్తుంటాము. అయితే అది ఏమిటనేది మనం ఇప్పుడు మా విద్యార్థులకు కానీ మీకు కానీ అర్థమవడానికి చెప్తున్నాం. ఇక్కడ ఏడు అంశాలను మనం దీంట్లో చూస్తాము. ఒకటి, చాలా బలమైనటువంటి నక్షత్ర కర్మని మనం నిర్ధారణ చేస్తాము. ఇందులో బలమైన నక్షత్ర కర్మ అంటే మొదటి నక్షత్ర కర్మలో ధనుస్సు రాశి పూర్వాషాఢ నక్షత్రంలో పుట్టారు కాబట్టి వీరు పుట్టింది మొదట బుధుని కర్మని తీసుకున్నారు, ఇది స్ట్రాంగ్ కర్మ. స్వాతి లగ్నం పడింది కాబట్టి స్వాతిని శని కర్మ తీసుకుంటాము. అలాగే లగ్నాధిపతి శుక్రుడు ఉత్తరాషాఢలో కూర్చున్నారు కాబట్టి ఇది గురు కర్మ, స్ట్రాంగ్ కర్మ అనేది నిర్ధారణ చేస్తాము. అలాగే ఒక్కొక్క భావంలో ఉన్నటువంటి గ్రహము ఏ ఏ కర్మను తీసుకుందని చెప్పేదే చాలా బలమైనటువంటి కర్మ, వెరీ స్ట్రాంగ్ రిజిస్ట్రీ అంటే వెరీ స్ట్రాంగ్ స్టార్ కర్మ. స్టార్ కర్మ అది ఇప్పుడు చూడండి, ఒకటి నుండి చూస్తున్నాం. ఒకటో భావంలో ఏమి కానీ గ్రహం లేదు, రెండవ భావంలో లేదు, మూడవ భావంలో ఉంది.
శని కూర్చోంది, పూర్వాషాఢ నక్షత్రంలో కూర్చుంది కాబట్టి ఈ నక్షత్ర కర్మ బలమైంది, ఇది బుధుని కర్మ తీసుకునింది. అలాగే కుజుడు కూడా పూర్వాష నక్షత్రంలో ఉన్నారు కాబట్టి బుధుని కర్మ తీసుకున్నారు. ఆ తర్వాత ఇక్కడ బుధుడు ఉత్తరాష నక్షత్రంలో ఉన్నారు కాబట్టి గురుకర్మ, ఇది మనకు తెలిసి ఉండాలి. శుక్రుడు వచ్చి ఉత్తరాష నక్షత్రంలో కాబట్టి మళ్ళీ గురుకర్మ.
డిఎన్ఏ జ్యోతిష్యం నేర్చుకోవడానికి ఆసక్తి ఉన్న వారందరికీ గురువుగారి తరపున స్వాగతం. దైవజ్ఞ శ్రీ గుణబ్రహ్మ సరస్వతి గారి నుండి ఆన్లైన్ ఆడియో క్లాసుల ద్వారా అద్భుతమైన ఈ వంశపారంపర్య జ్యోతిష్యంను బేసిక్స్ నుండి అడ్వాన్స్ వరకు నేర్చుకోవాలంటే మీరు ఒక్కసారిగా ఫీజు చెల్లించేస్తే మిమ్మల్ని డిఎన్ఏ వాట్సాప్ గ్రూప్లో యాడ్ చేసినప్పటి నుండి మీ జీవితకాలం డిఎన్ఏ జ్యోతిష్యానికి సంబంధించిన క్రొత్త క్రొత్త అప్డేట్స్ని ఆ వాట్సాప్ గ్రూప్లో నిరంతరం పొందవచ్చు. ఫీజు చెల్లించిన వెంటనే జరిగిపోయిన పాఠాలు మీ ఈమెయిల్ ఐడి ఇస్తే గూగుల్ డ్రైవ్కి మొదటే గురువుగారు పంపిస్తారు. అందులో మీకేదైనా డౌట్స్ వస్తే జూమ్ క్లాస్లో గురువుగారే స్వయంగా క్లియర్ చేస్తారు. పీడిఎఫ్ కానీ ప్రింటింగ్ మెటీరియల్ కానీ ఇవ్వబడదని గమనించగలరు.
సూర్యుడు శ్రవణ నక్షత్రంలో కూర్చున్నారు కాబట్టి శుక్రకర్మ తీసుకున్నారని మనం డిసైడ్ చేస్తాం. అలాగే శతభిష నక్షత్రంలో రాహు కూర్చున్నారు కాబట్టి ఇది రాహు కర్మే తీసుకునింది. అలాగే ఇక్కడ ఏం గ్రహం లేదు. ఏడవ భావంలో కుజుడు భరణి నక్షత్రం కూర్చున్నారు కాబట్టి ఇది చంద్రకర్మ తీసుకునింది. ఎనిమిదవ స్థానంలో గురువు కృత్తిక నక్షత్రంలో కూర్చున్నారు కాబట్టి కుజకర్మ తీసుకుంది అనేది డిసైడ్ చేస్తాం. ఇది ఫస్ట్ ఒకటి అయిపోతుంది. అంటే మనం అలా చూసుకుంటాం ఏ కర్మ రిజిస్ట్రేషన్ పొందిందని, దాన్ని బట్టి మనం వాళ్ళకి రిప్లై ఇస్తాం. రెండోది ఏమిటంటే నక్షత్రాధిపతి భావకర్మ. మొదటి నుండి వస్తాం. ఇక్కడ నక్షత్రాధిపతి భావకర్మ అంటే ఇక్కడ వచ్చి శని తీసుకున్నాం. మొదట శని నక్షత్రం వచ్చి పూర్వాషాఢ. ఈ శని ఏ ఏ భావాలకి అధిపతి వహిస్తాడు? నాలుగు మరియు ఈ శని అనేది నాలుగు మరియు ఐదు భావాలకి అధిపతి. ఎక్కడ కూర్చున్నారు? పూర్వాషాఢ నక్షత్రంలో కూర్చున్నారు. పూర్వాషాఢ నక్షత్రం అనేది ఏది? పూర్వాషాఢ నక్షత్రం అనేది శుక్రుని యొక్క అధీన నక్షత్రము. శుక్రుడు ఏ ఏ భావాలకు అధిపతి? ఒకటి మరియు ఎనిమిది భావాలకు అధిపతి. కాబట్టి ఒకటి ఎనిమిది భావ అధిపతి అధిపతి అయినటువంటి శుక్రుని యొక్క అధీన నక్షత్రంలో నాలుగు ఐదు భావాధిపతిని శని కూర్చున్నారని చెప్పడాన్ని ఇది వచ్చి నక్షత్రాధిపతి భావకర్మ, ఇది బలంగా మనం తీసుకుంటాం. అప్పుడు ఇక్కడ ఒకటి అనేది ఒకటో భావానికి గురుకర్మ ఉంటుంది కాబట్టి ఆ నక్షత్రాధిపతికి శుక్రుని యొక్క అధీన నక్షత్రంలో శని కూర్చున్నారు కాబట్టి అప్పుడు ఇది గురుకర్మను కలిగి ఉంటుంది అని మనం చెప్పాం. ఎందుకంటే ఒకటో భావానికి కూడా అధిపతి అయినాడు కాబట్టి. అలాగే కుజుడు ఏ భావాలకి అధిపతి అయితే చెప్తారంటే రెండు మరియు ఏడు భావాలకి అధిపతి. ఎక్కడ కూర్చున్నారు? పూర్వాష నక్షత్రంలో. అది కూడా ఒకటి ఎనిమిది భావాధిపతి అయినటువంటి శుక్రుని అధీన నక్షత్రం కాబట్టి ఇక్కడ కూడా దీనికి గురుకర్మ అనేది వస్తుంది. ఇది బలమైనటువంటి నక్షత్ర కర్మగా తీసుకుంటాం. అదేవిధంగా ప్రతి దానికి మనం ఇస్తాం. ఇక్కడ సూర్యుడు తీసుకుంటే సూర్యుడు పదకొండవ భావానికి అధిపతి. అయితే శ్రవణ నక్షత్రంలో కూర్చుంది కాబట్టి పదవ భావాధిపతి యొక్క నక్షత్ర చార, ఈ పదవ భావానికి ఏం కర్మ లేదు కాబట్టి వదిలేస్తాం. శుక్రుడు శుక్రుడు ఒకటి ఎనిమిది భావాలకి అధిపతి. శుక్రుడు ఉత్తరాషాఢ నక్షత్రంలో కూర్చున్నారు కాబట్టి ఉత్తరాషాఢ అనేది పదకొండవ భావాధిపతి నక్షత్ర చార కాబట్టి ఇక్కడ కుజుని కర్మ అనేది ఇక్కడ ఉంటుందని చెప్తాం. అదేవిధంగా బుధుడు ఉత్తరాషాఢ నక్షత్రంలో కూర్చున్నారు. బుధుడు ఏ భావాలకి అధిపతి? తొమ్మిది మరియు పన్నెండు భావాలకి అధిపతి. అయితే ఉత్తరాషాఢ నక్షత్రంలో కూర్చున్నారు కాబట్టి పదకొండవ భావాధిపతి నక్షత్ర చార కాబట్టి దీన్ని కూడా కుజకర్మ వస్తుందని మనం డిసైడ్ చేస్తాం. రాహుకి ఏమి ఉండదు, ఏ ఇల్లు లేదు కాబట్టి వదిలేస్తాము. కుజ ధనుసు రాశి కాబట్టి ఇక్కడ చంద్రుడు కూర్చోన్నారు. ఈ చంద్రుడు అనే గ్రహము పదవ భావానికి అధిపతి అయినారు. పూర్వాషాఢ నక్షత్రంలో కూర్చున్నారు కాబట్టి ఇది ఒకటి ఎనిమిది భావాధిపతి నక్షత్ర చారలో కూర్చున్నారు కాబట్టి ఇక్కడ దీనికి కూడా గురు గురుకర్మ అనేది రావడం అనేది జరుగుతుందని మనం చెప్పాం. నెక్స్ట్ అలాగే ఇక్కడ కుజుడు వచ్చి ఏడవ భావంలో ఉన్నారు కాబట్టి కుజుడు ఏ భావాలకి అధిపతి అంటే రెండు మరియు ఏడు భావాలకి అధిపతి. భరణి నక్షత్రంలో కూర్చున్నారు. ఈ భరణి నక్షత్రం కూడా శుక్రునికి అదే నక్షత్రము. ఒకటి ఎనిమిది భావాధిపతి యొక్క నక్షత్ర చారలో కూర్చున్నారు కాబట్టి ఇక్కడ ఒకటి దీనికి గురువు ఇస్తాము, ఎనిమిదవ భావానికి కర్మ ఏమి లేదనేది మనం డిసైడ్ చేస్తాం. అలాగే గురువు గురువు ఏ నక్షత్రంలో కూర్చున్నారు? కృత్తిక నక్షత్రంలో కూర్చున్నారు. ఈ కృత్తిక అనేది సూర్యుని అదే నక్షత్రము. అప్పుడు ఇది పదకొండవ భావానికి అధిపతి నక్షత్ర చారలు కూర్చున్నారు కాబట్టి ఇక్కడ మళ్ళీ కూడా కుజకర్మ వస్తుంది. ఇలాగా నక్షత్రాధిపతి యొక్క భావకర్మని మనం డిసైడ్ చేస్తాం. ఈ రెండు బలమైన కర్మలుగా తీసుకున్నాం. దాంతోపాటు ఇంకొక బలమైన కర్మ ఉంది, అదేంటి? ఇంటి యొక్క భావకర్మ. ఒక్కొక్క ఇంటికి ఒక భావకర్మ ఉంటుంది. ఇప్పుడు ఉదాహరణకి ఒకటో భావానికి గురుకర్మ ఉంటుంది, రెండవ భావానికి గురుకర్మ ఉంటుంది, మూడవ భావానికి శుక్రకర్మ ఉంటుంది, నాలుగో భావానికి బుధకర్మ ఉంటుంది, ఐదవ భావానికి గురుకర్మ ఉంటుంది, ఆరో భావానికి వచ్చి శనికర్మ మరియు చంద్రకర్మ ఉంటుంది, ఏడవ భావానికి మాత్రం చంద్రకర్మే ఉంటుంది, అలా ఎనిమిదవ భావానికి లేదు, తొమ్మిదవ భావానికి రాహుకర్మ ఉంటుంది, పదవ భావానికి ఏ భావ ఇది లేదు, పదకొండవ భావానికి కుజకర్మ ఉంటుంది, పన్నెండవ భావానికి సూర్యకర్మ ఉంటుంది. అంటే ఒక్కొక్క ఇంటికి ఉన్నటువంటి భావకర్మ ఎక్కడ నుండి లగ్నం నుంచి ఇవ్వాలి మళ్ళీ తర్వాత ఇది అయిపోయింది. ఈ మూడు విషయాలు మనం గమనించాం. ఆ తర్వాత వచ్చి గ్రహ కలయిక చూస్తాం. ఏమైనా రెండు గ్రహాలు మూడు గ్రహాలు కలిసి ఉన్నాయా? ఒకవేళ రెండు గ్రహాలు ఇక్కడ కలిసి ఉన్నాయి అంటే రెండు గ్రహాలు కలిసినప్పుడు ఇక్కడ ఏమైందంటే ఇక్కడ శని అనే గ్రహం వచ్చి చంద్రుడిని తాకుతుంది. డిగ్రీ వైజ్ గా మనము చార్ట్లో వేసి చూస్తాం మళ్ళీ నెక్స్ట్ టైంకి. అప్పుడు చంద్రుడిపై ఉన్నటువంటి గురు కర్మ చెప్పాం కదా, గురువు యొక్క కర్మ ఏమవుతుందంటే గురు కర్మ చంద్రుని మీద గురు కర్మ ఉంటుంది. ఆ గురువు యొక్క ఇన్ఫ్లుయెన్స్ శని మీద పనిచేస్తుంది కాబట్టి ఇక్కడ గురువు యొక్క గ్రహ కలయిక వల్ల జీరో డిగ్రీ నుండి ఐదు డిగ్రీ మీడియం బలం అనేది ఈ భావానికి ఉంటుందన్నమాట. అట్లా ఒక్కొక్క భావానికి ఏ బలమైన కర్మలు ఉన్నాయి, బలహీనమైన కర్మలు ఉన్నాయి. అలాగే గ్రహ కలయిక ఐదు డిగ్రీ నుండి పది డిగ్రీల మధ్యలో ఎక్కడ ఏం లేవు కాబట్టి దాన్ని డిసైడ్ చేయలేదు. మళ్ళీ గ్రహ కర్మ అతి తక్కువ బలం.
గురువు గారి నుండి డిఎన్ఏ ఆస్ట్రాలజీ ప్రకారంగా మీ జాతక పరిశీలన చేయించుకుని సలహాలు మార్గదర్శకాలను పొందాలంటే మా TRISAKTI DNA astrology YouTube ఛానల్లో మరిన్ని వీడియోలు చూసి ఒక అవగాహనకు వచ్చాక మీకు ఉపయోగపడుతుందనిపిస్తేనే ఫోన్ ద్వారా కానీ లేదా డైరెక్ట్గా కానీ అపాయింట్మెంట్ కొరకు సంప్రదించగలరు.
ఒక్కొక్క గ్రహానికి ఒక కర్మ ఉంటుంది. ఇప్పుడు ఉదాహరణకి శనికి కుజకర్మ ఉంటుంది, చంద్రునికి గురుకర్మ ఉంటుంది, బుధుడికి శని కర్మ ఉంటుంది, శుక్రుడికి చంద్రకర్మ ఉంటుంది, అలాగే సూర్యుడికి గురుకర్మ ఉంటుంది, రాహుకి చంద్రకర్మ ఉంటుంది, అలాగే కుజుడికి గురుకర్మ ఉంటుంది, గురువుకి రాహుకర్మ ఉంటుంది, కేతుకి సూర్యకర్మ ఉంటుంది. ఇలాగా ఆ గ్రహాలకు సంబంధించినటువంటి కర్మ అతి తక్కువ బలం ఇస్తుంది అనమాట. అది కాలచక్ర ఇంటి కర్మ. కాలచక్రంలో ఇంటికంటూ ఒక్కొక్క కర్మ ఉంటుంది అనమాట. అప్పుడు దాన్ని మనం తీసుకునేసి డిసైడ్ చేస్తాము. అది చాలా బేస్ అనమాట. ఎట్లా బేస్ అంటే కాలచక్ర క్రమంలో, కాలచక్ర క్రమంలో తీసుకున్నట్లయితే ఈ భావానికి ఏముంటుందంటే చంద్రకర్మ ఉంటుంది. ఎందుకంటే తులా అనే భావానికి. వృశ్చికానికి ఏముండదు, దీనికి వచ్చి రాహుకర్మ ఉంటుంది ధనుసుకి. అలాగే దీనికి ఏ కర్మ ఉండదు, దీనికైతే కుజకర్మ ఉంటుంది కుంభానికి, దీనికైతే సూర్యకర్మ ఉంటుంది. అది కాలచక్ర మంచి కాలచక్ర ఇంటి కర్మ. కాలచక్రం అంటే మేషం నుండి స్టార్ట్ అవుతుంది. అప్పుడు దీనికైతే కూడాను గురుకర్మ ఉంటుంది, దీనికి గురుకర్మ ఉంటుంది, దీనికి ఏం కర్మ ఉండదు, దీనికి ఏం కర్మ ఉండదు, దీనికి వచ్చి గురుకర్మ ఉంటుంది, దీనికి శని కర్మ చంద్రకర్మ ఉంటుంది. ఏది కన్యకి. ఇది కాలచక్రం. ఇన్ని విషయాల్ని మనం ఏం చేస్తామంటే ఈ ఏడు విషయాల్ని ఒకటి వచ్చి చాలా బలమైనటువంటి కర్మను తీసుకుంటాం, నక్షత్ర కర్మని, నక్షత్రాధిపతి కర్మను తీసుకుంటాం, ఇంటికి సంబంధించినటువంటి భావ కర్మని తీసుకుంటాం, గ్రహ కలయిక కర్మ, గ్రహ కలయికలో జీరో నుండి ఫైవ్ డిగ్రీ మధ్యలో ఉన్నటువంటి కంజంక్షన్ తీసుకుంటాం, తర్వాత ఐదు డిగ్రీలు పది డిగ్రీలు తీసుకుంటాం. అదేవిధంగా గ్రహ కర్మ అతి తక్కువ బలం అనమాట. ఏ గ్రహం అయితే ఇక్కడ కూర్చొని ఉంటుందో ఆ గ్రహం ఏ నక్షత్రంలో పుట్టిందో ఆ నక్షత్రానికి ఉన్నటువంటి కర్మాల విషయం చెప్తాం. శని అనుకోండి ఉదాహరణకి, శని పుట్టిన నక్షత్రం వచ్చి రేవతి నక్షత్రము, ఆ రేవతి నక్షత్రానికి కుజకర్మ ఉంటుందని. చంద్రుడు పుట్టిన నక్షత్రం మృగశిర నక్షత్రము, ఆ నక్షత్రానికి గురుకర్మ ఉంటుందని. ఇలాగా మనము ఏం చేస్తామంటే గ్రహ కర్మని కూడా డిసైడ్ చేస్తాం. అలాగే కాలచక్ర ఇంటి కర్మని డిసైడ్ చేస్తాం. జనరల్ గా అది లాస్ట్ అనమాట, వెరీ బేస్ అది. అంతేగాని కొంతమంది నన్ను అడుగుతుంటారు మా స్టూడెంట్స్ కూడా, గురుగారు ఇప్పుడు ఇన్ని కర్మలు క్లబ్ అయిపోతే ఎట్లనేది, దానికి మనం ఎక్కువ ప్రిఫరెన్స్ ఇవ్వాల్సింది దేనికంటే ఈ మూడు కర్మలకి ఎక్కువగా ప్రిఫరెన్స్ ఇవ్వడం అనేది చేయాలి. ఏమేమిటి? చాలా బలమైనటువంటి నక్షత్ర కర్మ, నక్షత్రాధిపతి భావకర్మ కొద్ది బలమైంది, ఇంటి భావ కర్మను ఇవ్వాలి. ఇవన్నీ ఏమిటంటే లాస్ట్ లో ఇవ్వాల్సినవి. ఇప్పుడు ఒక గ్రహం, ఇప్పుడు ఉదాహరణకి శని కుజులు కలిసి ఉన్నారు, శుక్రుడు కుజుడు కలిసి ఉన్నారు అనుకోండి. ఒక అమ్మాయి జాతకంలో శుక్రుడు కుజుడు కలిసి ఉన్నారు, ఒక అమ్మాయి జాతకంలో శుక్రుడు ఐదు డిగ్రీల్లో ఉన్నారు, కుజుడు వచ్చి కుజుడు మూడు డిగ్రీలో ఉన్నారు అనుకుంటే, ఇప్పుడు ఈ అమ్మాయికి ఈ అమ్మాయి దగ్గరికి కుజుడు వెళ్తున్నాడు. ఎందుకంటే తక్కువ డిగ్రీల వాళ్ళు ఎక్కువ డిగ్రీలు పోవడానికి ప్రయత్నం చేస్తారు కాబట్టి ఇక్కడ ఏమిటంటే కుజుడి దగ్గర నుండి శుక్రుడికి ప్రయాణం అవుతా ఉంది. అప్పుడు ఈ అమ్మాయికి వచ్చే ఈ అమ్మాయికి వచ్చే అబ్బాయి చంద్రుని కర్మారిష్టిని కలిగి ఉంటారు. ఎందుకంటే ఈ అబ్బాయి మీద, అబ్బాయి అంటే కుజుడు కాబట్టి ఈ అబ్బాయి మీద శుక్రుని యొక్క నక్షత్రం ఏమిటి? మకా నక్షత్రము. మకా నక్షత్రం మీద చంద్రుని కర్మ ఇక్కడ పడుతుంది. అప్పుడు ఇతను ఎవరు అయి ఉంటారంటే భరణి, మకా, జ్యేష్ఠ, ఉత్తరాభద్ర నక్షత్రాల వారితో వివాహానికి వెళ్తే మంచిది అనేది మనము కంజంక్షన్ లో లాస్ట్ అనమాట అలా తీసుకుంటాం. ఆ విధంగా ఒక్కొక్క జాతకాన్ని మనం పరిశీలించినప్పుడు ఎన్ని అంశాలను తీసుకుని మనం పరిశీలిస్తాం. ఇవన్నీ ఏమీ తెలియకుండానే మనం నక్షత్రం నక్షత్రం చూసే వివాహానికి వెళ్తే ఏది బలంగా ఉంది ఏది బలహీనంగా ఉంది తెలియక రెండు రోజులకి పెళ్లి విడాకులు అయిపోయి పెడాకులు అయిపోయి బయటకు వచ్చేసిన వాళ్ళు ఉన్నారు ఎక్కువ మంది. ఒక వివాహానికే మనం ఏం చేస్తామంటే ఏది బలమైన కర్మ, ఏ నక్షత్ర కర్మ బలంగా ఉంది, అప్పుడు నక్షత్రాధిపతి తీసుకున్నటువంటి కర్మ ఏమిటి, ఆ తర్వాత వచ్చి ఒక్కొక్క ఇంటికి ఉన్నటువంటి భావకర్మ ఏమిటి, ఒక్కొక్క భావానికి లగ్నంలో నుండి మళ్ళీ ఇవ్వాలి. ఆ తర్వాత వచ్చి గ్రహ కలిసినప్పుడు ఇప్పుడు ఉదాహరణకి కుజుడు ఉన్నాడు. కుజుడు అంటే ఒక అబ్బాయి జాతకంలో కుజుడు శుక్రుడు కలిసి ఉన్నారు అనుకుంటే, అప్పుడు ఈ అబ్బాయికి వచ్చి వచ్చి ఉదాహరణకి ఒక ఏడు డిగ్రీలో ఉన్నారు అనుకుందాం. ఏడు డిగ్రీలో ఉంది, ఇది వచ్చి ఐదు డిగ్రీలో ఉంది శుక్రుడు అనుకుంటే, ఇప్పుడు శుక్రుడు వచ్చి ఇది ఈ కుజుడిని తాకినప్పుడు ఇమీడియట్ గా ఇక్కడ ఉన్నటువంటి గురుకర్మ, గురువు హస్త మృగశిర ఉత్తరాషాఢ నక్షత్రాల వాళ్ళుగా ఈ ఇతనికి వచ్చే భార్య ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ కుజుడి మీద ఉన్నటువంటి గురు కర్మ, గురువు యొక్క ఇన్ఫ్లుయెన్స్ ఎవరి మీద పనిచేస్తుందంటే అమ్మాయి మీద పనిచేస్తుంది. అప్పుడు అమ్మాయి ఏ నక్షత్రాల నుండి రావడానికి ఈ జాతకం కొంతవరకు పర్మిషన్ ఇస్తుందంటే గురుకర్మ ఉన్నటువంటి హస్త మృగశిర ఉత్తరాషాఢ నక్షత్రాల్లో ఉన్నటువంటి అమ్మాయి వస్తుంది. దీన్ని మనం మొదటే చూసి చెప్పకూడదు, ఫైనల్ అన్నమాట. అది తక్కువ బలంతో కూడినటువంటి అంశం ఇది. ఇలాగ కంజంక్షన్ మనం తీసుకుంటాం. అలాగే కొంతమంది జాతకాలు మనం చూస్తుంటాం, బుధుడు తర్వాత సూర్యుడు కలిసి ఉంటారు. చూడండి, బాగా గమనించండి. ఇప్పుడు జనరల్ గా సూర్యుడు ఎవరంటే తండ్రి, మామ అనుకుందాం. ఇప్పుడు బుధుడు జనరల్ గా ఒక ఫైవ్ డిగ్రీలో ఉన్నారు అనుకుందాం, సూర్యుడు టూ డిగ్రీస్ లో ఉన్నారు. అప్పుడు ఏమవుతుందంటే బుధుడిని తాకడానికి సూర్యుడు వస్తున్నారు. అప్పుడు బుధునికి ఉన్నటువంటి ఇన్ఫ్లుయెన్స్ ఏంటంటే శని ఇన్ఫ్లుయెన్స్. అప్పుడు ఐదు డిగ్రీల దగ్గరికి రెండు డిగ్రీల అతను సూర్యుడు వస్తున్నాడు. ఈ సూర్యుడు ఇట్లా వచ్చినప్పుడు జస్ట్ అప్పుడు లేదా ఈ సూర్యుడు ఇట్లా వస్తున్నాడు, బుధుడు బాగా వేగంగా ముందుకెళ్తున్నాడు. అలాంటప్పుడు ఈ రెండు క్లాష్ అయినప్పుడు ఈ బుధుని మీద ఉన్నటువంటి శని కర్మ అల్పాయుష్ దోషము ఈ సూర్యుడిని తాకుతుంది. అప్పుడు అల్పాయుష్తో తండ్రి గాని లేదా ఇప్పుడు ఉదాహరణకి లగ్నం ఇదే తీసుకుంటాం, తులా లగ్నానికి జస్ట్ పదకొండవ భావానికి అధిపతి అయినాడు సూర్యుడు, కానీ బుధుడు సూర్యునితో కలిసినారు అనుకుందాం ఉదాహరణకి ఎక్కడ ఒక చోట. ఇక్కడ ఉదాహరణ కలిశారు కానీ కంజంక్షన్ లేదు ఈ భావంలో. అప్పుడు ఏమవుతుందంటే పదకొండవ భావం చిన్నాన్న గాని, ఈ జాతకం యొక్క అన్న గాని, ఈ జాతకం హాయ్ బై ఫ్రెండ్స్ గాని అల్పాయుష్తో చనిపోతారు. కాబట్టి అల్పాయుష్ దోషం వీళ్ళు వెంటాడుతుందని మనం ముందుగానే ఇన్ఫర్మేషన్ ఇస్తాం. ఆ ఇన్ఫర్మేషన్ ఇచ్చి ముందుకు తీసుకెళ్తాం. ఇక్కడ నేను రాసినటువంటి హెడ్డింగ్ ఒకటి, మీరు చెప్పింది ఒకటి అని కొంతమంది కామెంట్ పెడుతుంటారు. మనకి సమయం సాలటం లేదు, వీటన్నింటినీ కూడా చెప్పడానికి సమయం సరిపోయింది, వీడియో లెంత్ అయిపోతుంది. కాబట్టి మరొక వీడియోలో ఈ జాతకాలు, ఇలాంటి జాతకాలు తీసుకుని డైరెక్ట్ గా మనము వారికి వివాహం ఎందుకు లేట్ అవుతుంది, అది లవ్ మ్యారేజ్ కి వెళ్ళి పర్మిషన్ ఇస్తుందా లేదా అరేంజ్ మ్యారేజ్ పర్మిషన్ ఇస్తుందని కూడా చెప్పొచ్చు. ఇప్పటికే మీరు గజిబిజి అయిపోయి ఉంటుంది. ఇక్కడ ఏంది యారో మార్క్స్ అన్ని ఫ్రెష్ గా చూసిన వాళ్ళకి ఏం అర్థం కాదు. ఒక్కొక్క విషయాన్ని ఇవన్నీ కూడా నేను చెప్పేసి ఉంటాను వీడియోల్లో. చాలా వీడియోలు ఉన్నాయి, ఒక వెయ్యి వీడియోలు ఉన్నాయి మూడు ఛానల్లో. ఒక్కొక్క వీడియోని మనం చూస్తూ వచ్చి చివరి ఫైనల్లో మనం ఏం చేస్తామంటే ఇంత సబ్జెక్ట్ ని మొత్తం సబ్జెక్ట్ ని ఒక చార్ట్ లోకి తీసుకొచ్చేసి చూసిన వెంటనే టక్ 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 అని అన్నింటినీ క్లబ్ చేసి ఇది వీరికి ప్రాప్తము అని చెప్పడానికి ఇక్కడ చెప్పినటువంటి ఫార్ములాస్ అన్ని కూడాను కరెక్ట్గా సరిపోతాయని మాత్రమే నేను నమ్ముతున్నాను. శుభం. మీ గుణబ్రహ్మ సరస్వతి.